హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో స్టార్ని. ఇదిగో చూడండి, మన ఆటో ఇంజన్ వచ్చేసి, ఇంజన్ అయితే ఎక్కడ కూడా ఆయిల్ లీకేజ్ అనేది ఉండదండి. చాలా బాగుంటుంది ఇంజన్. కనిపిస్తుంది కదా బాడీ ఇంజన్, ఎక్కడైనా ఏదైనా ఆయిల్ లీకేజ్లు ఉన్నాయా కనిపిస్తుందా చూడండి. చాలా బాగుంటుంది ఇంజన్ వచ్చేసి కండిషన్ కూడా. వాటర్ ప్రాబ్లమ్స్ అయితే బీభత్సంగా పెరిగిపోయాయండి తెలంగాణలో. బీభత్సంగా అంటే బీభత్సంగా పెరిగిపోయినాయి వాటర్ ప్రాబ్లమ్స్ తెలంగాణలో. మెయిన్గా వచ్చేసి 5 రోజులు అవుతుంది తెలంగాణలో వాటర్ లేక. 5 రోజులు. మా భద్రాచలం సైడ్, ఇటు భద్రాచలం సైడ్ అయితే 5 రోజులు, 5 డేస్ అయింది వాటర్ రాక. మరి ఎందుకు ప్రాబ్లం ఏంటో ఇంతవరకు బయటికి అయితే రాలేదు. అడిగితే చిన్న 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 ప్రాబ్లమ్స్ అనేది చెబుతున్నారు. అది ఏది కూడా కరెక్ట్గా అయితే ఏమీ లేదు. బీభత్సంగా పెరిగిపోయినాయి. ఇక అంతే, మనం ఏం చేయలేం. కొద్దిగా ఈ రోజైనా వస్తాయో రావో అయితే మనకైతే తెలీదు. అదంతా పక్కన పెట్టేయండి. మన ఇంజన్ గురించి, ఇంజన్ చూసుకోండి. ఆయిల్ కూడా చేంజ్ చేయించాను. ఫుల్ కండిషన్, 3 సిలిండర్లు ఉన్నాయి. కొత్త బ్యాటరీ ఉంది, కొత్త సెల్ఫ్ మోటార్ మొన్ననే తీసుకున్నాను. కొత్త అంటే కొత్తది కాదు, కొత్తగా తీసుకున్నాను సెకండ్ హ్యాండ్లలో. మంచిగా మంచి motor. Hand clutch, clutch plates ఫింగర్లు కూడా మార్చి ఉన్నాయి. మొత్తం బాగుంది బండి వచ్చేసి. ఇదిగోండి బ్రీజర్ పైప్ చూసుకోండి. బ్రీజర్ పైప్, గ్యాస్ రాదు, తొక్క రాదు, ఏమీ రాదు, చాలా నీట్గా ఉంటుంది. ఇటు రండి, మనం డోర్ వేసేద్దాం. ఇటు రండి. ఎందుకంటే మామూలుగా తెలియని వారి కోసమే, మన బండి చూసిన వాళ్ళకైతే వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు. తెలియని వాళ్ళ కోసమే. మనం కొత్తగా మనకు చాలామంది బండ్లు అబ్బా పడ్డారు, మీ ఇద్దరం పడిపోయాం కింద. చూడండి, నన్ను నెట్టేసింది మా అమ్మాయి. బా ఇటురండి, ఇటురండి, ఇటురండి. నేను ఎక్కడుంటే ఆడ ఉండాల్సిందే. మా వాడు, మా పిల్లలు ముగ్గురు మనం ఏడుంటే ఆడ ఉండాల్సిందే. ఏది ఇటుతేది, ఏది అదేది డస్టర్ ఏది? బండి బాగుంది. ఎలా ఇటురండి, ఇటురండి, డోర్ వేసేస్తా. లేదు డోర్ వేస్తున్నా చూడండి. ఇంజన్ డోర్ పెడుతున్నా, ఒక నిమిషం ఆగండి.
నీకు తగిలిందిగా.
ఓకే, ఇంజన్ డోర్ పెట్టేశాను.
బాయ్.
ఈరోజు మనసు అయితే తక్కువగా ఉంది. మంచు అయితే కూడా సరిగ్గా కురవలేదు, చాలా తక్కువగా ఉంది మంచు వచ్చేసి. నీళ్ళ ప్రాబ్లమ్స్ బీభత్సంగా పెరిగిపోయి 5 రోజులు అవుతుంది నీళ్ళు రాక.
హాయ్, బాయ్ బాయ్.
మన బండి మనం అన్ని రకాల బండ్లు అమ్ముతాము, మనం అన్నీ చేస్తాము. మీకు బండి కావాలంటే, ఆటో కావాలంటే నాకు కాల్ చేయండి. మీరు ఏంట్రా
చెయ్యి.
కాల్ చేయండి, నా నెంబర్ ఇస్తాను కదా, దాన్ని కాల్ చేయండి. భద్రాచలం పక్కన ఉంటాను నేను, ఓకేనా?